రాసిన పత్రిక చూడండి. అయితే ఆత్మఫలమేమనగా ప్రేమ, సంతోషము, సమాధానము, దీర్ఘశాంతము, దయాళత్వము, మంచితనము, విశ్వాసము, సాత్వికము. లాస్ట్లో ఏముందండి? ఏముంది మళ్ళీ చెప్పండి అమ్మా. ఇది లేకపోతే అసలు మనం క్రైస్తవులమే కాదు. పై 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 అన్నిటి గురించి మనకు తెలుసు. దీర్ఘశాంతం, దయాళత్వం, మంచితనం, విశ్వాసం, సాత్వికము, వీటన్నిటి గురించి మనకు తెలుసు. కానీ లాస్ట్ దానికి వచ్చేటప్పటికి మనం ఎక్కడ ఉంటాం? ఆశను నిగ్రహించుకుంటున్నామా? మన ఆశలు కంట్రోల్ చేసుకోగలుగుతున్నామా? మన ఆశలు కంట్రోల్ చేసుకుంటేనే మనం ఫలములు ఉన్న క్రైస్తవులము. లేకపోతే ఎండిపోయే వృక్షం మంది. ఆశలు మానవునికి పుట్టడం సహజం, కానీ నిజమైన క్రైస్తవుడు దాన్ని నిగ్రహించుకుంటాడు. ఆశా నిగ్రహం అంటే ఏంటి చెప్పండి అమ్మా? ఆశా నిగ్రహం అంటే కంట్రోల్ చేసుకోవడం, మన ఆశలను అదుపులో పెట్టుకోవడం. నేను ఇప్పుడు పెద్ద మందిరం కట్టాలనుకుంటాను, అందుకోసం మీ దగ్గరని బంగారము, వెండి అన్నీ తీసేసుకోవాలనుకోవడం బుద్ధిహీనమైంది. దేవుడు ఇస్తే కడతావు, నీ ఆశకి అద్దు అదుపు ఉండాలి. నువ్వు కట్టేయాలి కదా అని మీ అందరు బంగారం తీసుకుని నేను కట్టడానికి కాదు. అలాగే దేవుని యొక్క ఆలోచనలు లేని ఆలోచనలు, కోరికలు, ఆశలు మనలో మెదులుతుంటాయి. నేను బెంజ్ కార్లో తిరగాలని, తిరగడం తప్పేం కాదు, కానీ దేవుని యొక్క ఆశ అయితే ఇస్తాడు, నీ ఆశ కాదు, నీ ఆశ కాదు. సో ఆశని మనం ఏం చేయాలండి? నిగ్రహించుకోవాలి. ఆత్మఫలం లేకపోతే మనం ఏ వృక్షం అండి? ఎండిపోయిన వృక్షం.